Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విజయాంబిక దీపక్ రూపే రుక్మిణిగా వచ్చిందని, కావాలంటే వేలిముద్ర నిపుణులని ఇంటికి తీసుకొచ్చి పరీక్షించమని సూర్యప్రతాప్కి చెప్తారు. ఇక ఇంటికి వేలిముద్ర నిపుణులు చేరుకుంటారు. విరూపాక్షి, రాజు అలాగే రుక్మిణికి టెన్షన్గా అనిపిస్తుంది. సూర్యప్రతాప్ రాజు అలాగే రూపని చూస్తూ ఉంటారు. ఎందుకు వీళ్ళు ఇంత టెన్షన్ పడుతున్నారు? తను నా కూతురు రూప కాదు, రుక్మిణినే. మరి ఎందుకు వీళ్ళు ఇంత టెన్షన్ పడుతున్నారు? ఇంకాసేపట్లో ఖచ్చితంగా రిపోర్ట్స్ వస్తాయి, అప్పుడు నిజం తెలుస్తుంది కదా అని అనుకుంటారు సూర్యప్రతాప్. విరూపాక్షి మనసులో ఇక దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. స్వామి, ఇప్పటిదాకా నేను ఏమీ కోరుకోలేదు, రూపే రుక్మిణిగా వచ్చింది, అది కనిపెట్టడం కోసం ఈ విజయాంబిక ఇలాంటి వేలిముద్ర నిపుణుల్ని ఇంటికి తీసుకొచ్చింది, నువ్వే కాపాడు తండ్రి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు విరూపాక్షి. వేలిముద్ర నిపుణులు ఇక రుక్మిణి వేలిముద్రల్ని తీసుకుంటారు. ఇటువైపు ఆల్రెడీ రూప సంతకం చేసిన ఆ వేలిముద్రలను కూడా తీసుకొని టెస్ట్ చేస్తూ ఉంటారు. ఇటువైపు టెన్షన్ పడుతూ ఉంటారు సూర్యప్రతాప్. విజయాంబిక, దీపక్ ఈ రోజుతో నీ యాక్టింగ్ పూర్తవుతుందిలే అని అనుకుంటుంది. ఇక రిపోర్ట్స్ అనేవి తీసుకొని వస్తారు నిపుణులు. అంటే ఆ పేపర్స్పై వేలిముద్రలు, ఇప్పుడు మేము తీసుకున్న వేలిముద్రలు సరి సమానంగా ఉన్నాయని చెప్పలేము అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇటువైపు విరూపాక్షి, రూప, రాజు. ఇక టెన్షన్ అంతా పూర్తయిపోయి సూర్యప్రతాప్, అక్క నీ పిచ్చి అనుమానంతో ఇక్కడ ఉన్నది రుక్మిణి కాదు రూపని క్రియేట్ చేయాలనుకున్నావు. సారీ సార్, మా ఇంట్లో చిన్న అనుమానం ఉంది, అది ఈ రోజుతో పోయింది. ఈ విషయం మీరు ఎవరికి చెప్పకూడదు అని అంటారు. సరే సార్, కానీ ఒకటి మాత్రం నిజం, ఎవరో ఏదో చెప్పారని కన్న పిల్లల్ని అనుమానించకూడదు కదా అని అంటారు. ఇక సూర్యప్రతాప్ పాపం రుక్మిణి వైపు చూస్తూ ఉంటారు. వేలిముద్ర నిపుణులు వెళ్ళిపోవడంతో రూప, రాజు అలాగే విరూపాక్షి హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటారు. ఇటువైపు సుమతి అలాగే చంద్ర హ్యాపీగా, అమ్మ రుక్మిణి, వీళ్ళ మాటల్ని అస్సలు పట్టించుకోవద్దు, ఎందుకంటే నువ్వు మా అన్నయ్య కూతురువే, మా రూప మాకు దూరం అయ్యింది, కానీ నీ రూపంలో ఈ ఇంట్లో సంతోషాలు నింపుతుంది, అది వీళ్ళు చూడలేకపోతున్నారు అనగానే, ఒరే చంద్ర, నేను చెప్పింది కొంచెమైనా ఆలోచించరా, ఆ వేలిముద్రల వాళ్ళు ఏదైనా అనగానే, ఓ ఎత్తా, చెప్పింది సాల్లే ఆపు, మా నాయన్ని మా అమ్మని ఇద్దరిని టెన్షన్ పెడుతున్నావు వచ్చినప్పటి నుండి, ఇంతకీ నీ మొగుణ్ణి ఎక్కడికి పంపించేశావు అని అంటుంది. అమ్మ రుక్మిణి అని అంటారు సూర్యప్రతాప్. నాయనా, అత్తయ్యకి పెళ్లి చేశావు, ఇంట్లోనే ఎందుకుంది తన భర్తతో ఉండకుండా? పైగా అమ్మని నీ దగ్గర నుండి బయటికి పంపించింది. ఈవిడి గారు చేసినవన్నీ చాలా అంటే చాలా లఫుట్ పనులే అనగానే, ఏ రుక్మిణి అనగానే, మామా ఇదిగో మీ అమ్మ మాట వింటే ఈ మందారాన్ని ఎప్పుడు అన్యాయం చేస్తావు, అలాగే మా అందరితో కూడా నువ్వు అనరాని మాటలు పడరాని పాటలు పడతావు. ఒకటి మాత్రం నిజం, అమ్మ మాట వినాల్సినప్పుడు వినాలి, చెడు చేస్తూ ఉంటే వినకూడదు, అది తెలీదు. నాయనా, రూపక్క మనకి దూరమైంది, కానీ ఈ ఇల్లు ఇలాగే ఉంటే రూపక్క ఆత్మ శాంతి కలగదు. రేపటి నుండి మన బంటికి హాలిడేస్ ఇచ్చారు, అందుకే మనందరం ఎక్కడికైనా వెళ్దామా అనగానే నేను రానమ్మా అని అంటారు. నాయనా అలా అంటావేంటి, ఎంత ముఖ్యమంత్రి అయినా వాళ్ళ వాళ్ళ కుటుంబాలతో అన్ని పనులు చేస్తారు నాయనా, నువ్వే ఇంట్లో ఉండి సీరియస్గా ఉంటావు, అమ్మ నువ్వు చెప్పు అని అంటుంది. ఇక విరూపాక్షి వైపు సీరియస్గా చూస్తూ ఉంటారు. రాజు మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతారు. అవును పెద్దయ్యా, మనమందరం సంతోషంగా ఎక్కడికైనా వెళ్ళి కొన్ని రోజులు గడుపుదామా అని అంటారు. అయ్యో నాయన ఒక్కరోజే రానంటున్నారు, కొన్ని రోజులా అని అంటుంది రూపా. సరే, బంటీ కోసం ఖచ్చితంగా మనం దగ్గరలో ఉన్న హాయ్లాండ్కి వెళ్దాంలే, చాలా రోజులైంది అని అంటారు సూర్యప్రతాప్. ఇక రూపలా ఉన్న రుక్మిణి ఎగురుగంతేస్తుంది. ఇది ఇలా ఉండగా విరూపాక్షి, రాజు అలాగే రుక్మిణి ఒక ప్లేస్కి వస్తారు. అయినా ఇలా ఎలా జరిగింది అని అంటుంది రూపా. నాకు అర్థం కావట్లేదు రూపా, అసలు ఏమైందో తెలీదు అనగానే మందారం బంటిని తీసుకుని వస్తుంది. అమ్మగారు ఇదిగో మీ కొడుకే వాళ్ళ దగ్గర అన్ని నిజాలు చెప్పి మీరు అమ్మాయినా ఈ ఇంటికి కావాలనే ఇలా మాట్లాడుతుందని చెప్పారమ్మా. అప్పుడే నాకు తెలిసింది వేలిముద్రల నిపుణులతో ఇదిగో మన బంటి బాబు అంత ముచ్చటగా మాట్లాడితే వాళ్ళు మరి వేలిముద్రల్ని తప్పుగా చూసి చూపించరా. మా అమ్మ కొన్ని రోజులు ఇదే వేషంలో ఉండాలి, మా అమ్మ రూపనే అని చెప్పి వాళ్ళతో ముద్దు ముద్దు మాట్లాడుతూ వాళ్ళ మనసులు గెలిచారమ్మా. అందుకే రిపోర్ట్స్ తప్పుగా చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు అనగానే ఇక బంటిని చూసి చాలా ఆనందపడతారు రాజు. నాన్న, రుక్మిణి అమ్మని నీకు ఎప్పుడు తెలిసింది అనగానే, నాకు వచ్చిన రోజే తెలిసింది నాన్న. అమ్మ మనం విడిచి ఎక్కడికి పోదు. అమ్మ ప్రేమ అమ్మ ప్రేమే. అమ్మ తాతయ్యకి, అక్కడున్న దీపక్ అంకులకి, ఆ విజయాంబిక అమ్మమ్మకి ఎవ్వరికీ నువ్వు రూప అమ్మని తెలియకూడదు, నాకు అర్థమైంది అనగానే విరూపాక్షి వాణ్ణి ముద్దు చేస్తూ, నిజంగా రాజు, పిల్లలున్న చోట దేవుళ్ళు ఉంటారు అని అంటారు, నిజమే అని అంటుంది విరూపాక్షి. అమ్మా, నా కొడుక్కి కూడా నన్ను చూసి అర్థం చేసుకునేంత మనసు ఉంది అంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నాన్న బంటి, తాతయ్యకి చెప్పకూడదు అనగానే, చెప్పనమ్మా, ఎందుకంటే మనందరం తాతయ్య అమ్మమ్మని కలపాలి అని అంటారు ముద్దు ముద్దుగా బంటి. ఇది ఇలా ఉండగా దీపక్, మమ్మీ ఎందుకు మమ్మీ వాళ్ళందరి దగ్గర నువ్వు ఫూల్ అవుతావు, నాకు తెలుసు కదా అది రుక్మిణినే, మన రూపైతే అసలు నాతో మాటే మాట్లాడదు, అలాంటిది అదొచ్చి మావా మావా అని ఎంతగా మాట్లాడుతుంది, మన రూపకి అలాంటి భాష రాదు అనగానే, ఏమో భాష కావాలని నేర్చుకొని మాట్లాడుతుందేమో అనగానే, ఇంకా నువ్వు పిచ్చి భ్రమలో ఉన్నావు, మన రుక్మిణినే అనగానే, లేదురా దీపక్, ఇప్పుడు మన అందరం హాయ్లాండ్కి వెళ్దాము, ఖచ్చితంగా నేను చేసే పని వల్ల రూపే రుక్మిణిగా వచ్చిందని తేలిపోతుంది అని చెప్పి అంటుంది. ఇక విజయాంబిక, ఏం చేస్తావు మమ్మీ, ముందే నాకు చెప్పు, లేకపోతే నువ్వేనా బుక్ అయిపోతావు నేనైనా బుక్ అయిపోతాను అనగానే, ఏం పర్వాలేదులే, ఇప్పుడు నీకు చెప్పి నేనేం చేయను, అందుకే అంతా అయ్యాక నీకే తెలుస్తుందిలే అని అంటుంది విజయాంబిక. తెల్లగా తెల్లవారుతుంది. అందరూ హాయ్లాండ్కి వెళ్తారు. సూర్యప్రతాప్ అలాగే విరూపాక్ష ముందు కూర్చునేటట్టు చేస్తారు. ఇక రుక్మిణి అలాగే రాజు అంటే బంటి అనగానే, తాతయ్య నేను మా మమ్మీ డాడీల దగ్గర ఉంటాను అని చెప్పి అంటారు. ఒక్కసారిగా ఇద్దరు వెనక్కి తిరుగుతారు. మీ మమ్మీ డాడీ కాదురా అని అంటుంది విరూపాక్షి. నీకు అవసరం లేదు, నేను అమ్మ అని రుక్మిణి అమ్మని, నాన్న మా నాన్న అని అంటారు బంటి. ఇక హాయ్లాండ్లో ఈ బంటి అన్ని గేమ్స్ ఆడుతూ ఉంటారు. రూప, రుక్మిణి అలాగే రాజు వీళ్ళందరూ హ్యాపీగా చూస్తారు. ఇటువైపు సూర్యప్రతాప్, విరూపాక్షి కూడా సంతోషంగా చూస్తూ ఉంటారు. సుమతి, చంద్ర ఇక చిన్నపిల్లల్లా అన్ని చోట్ల తిరుగుతూ ఉంటారు. నిజమే అమ్మ రుక్మిణి, నువ్వు చెప్పింది. నాతో పాటు చంద్ర, సుమతి కూడా అదే ఇంట్లో మగ్గిపోయేవారు. ఇలా పిల్లల్ని అందరితో కలిపి వస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటారు సూర్యప్రతాప్. ఇక విజయాంబిక అంటుంది, ఇంకాసేపట్లో లే తమ్ముడు, నువ్వు, నీ కూతురు, నీ మనవడు, నీ అల్లుడు ఆనందంగా ఉంటారు, ఇప్పుడు నేను చెప్తాగా అని చెప్పి పాపం బంటికి ఉన్న హెయిర్ బెలూన్స్లో గాలి తీసేస్తుంది. ఇక బంటి స్విమ్మింగ్ పూల్లో పాపం అప్పుడు దాకా కేరింతలు కొట్టిన వాళ్ళల్లా కిందికి లాగేస్తూ ఉంటాడు. ఇక వీళ్ళందరూ హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు బంటిని చూడకుండా. ఇక వెంటనే ఈ విరూపాక్షి అక్కడ ఒకరికి సైగ చేస్తుంది. బంటి పాపం పైకి రావాలన్నా రానివ్వకుండా చేస్తూ ఉంటుంది. ఇంతలో రాజు చూసి బంటిని కాపాడి పైకి తీసుకొస్తారు. చూసావా అన్నయ్య, వీళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి లేదు. మన రూపని పోగొట్టుకున్నాము. తన గుర్తుగా తన కొడుకుని కూడా ఈ నీళ్ళల్లో చచ్చిపోవాలనుకుంటున్నారు. అయినా ఈ హాయిలాండేంటి, ఈ గోలేంటి అని అంటుంది ఇక విరూపాక్షి. అమ్మ రుక్మిణి, ఎందుకో రూప మనకి దూరమైనప్పటి నుండి ఏది జరగరాని జరుగుతున్నా మనసు కకలా వికలమవుతుంది. ఇక చాలు, వెళ్ళిపోదాం పదండి అని చెప్పి సూర్యప్రతాప్ అందరినీ ఇంటికి తీసుకుని వస్తారు. ఇక రూప, అమ్మా వాళ్ళు చూసావా, నా కొడుకునే చంపాలని చూస్తున్నారు, వాళ్ళకి గుణపాఠం ఎలా చెప్పాలి అనగానే, అమ్మా ఇప్పుడు దాకా నా ఒక్క కూతుర్ని చంపి ఇంకొక కూతుర్ని కూడా చంపాలనుకుంటున్నారు. అలాంటి రాక్షసికి ఇలా మౌనంగా ఉంటే అస్సలు బాగోదు అని చెప్పి అనగానే, అవునమ్మగారు నేను వస్తాను పదండి అని అంటూ ఉంటారు. వద్దు రాజు, నేనే వెళ్తాను అని చెప్పి విరూపాక్షి విజయాంబిక దీపక్ రూమ్కి వస్తుంది. ఏంటి ఇలా వచ్చావు? కూతుర్ని తెచ్చానని ఈ మధ్య నీకు ధైర్యం పెరిగిపోయిందే అనగానే ఇక విరూపాక్షి కట్టలు తెంచుకున్న కోపంతో విజయాంబిక చెంప చెల్లుమనిపిస్తుంది. అత్తయ్య అనగానే, జాగ్రత్త, ఒక్క అడుగు ముందుకు వేశావో నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు. ఛీ, నువ్వొక మనిషివా? ఎందుకు నీకు ఈ బ్రతుకు? డబ్బు కోసం ఏదైనా చేస్తావా? నా కూతుర్ని చంపేశావు, ఇంకొక కూతుర్ని కూడా చంపావు. ఇప్పుడు ఆ కూతురు బ్రతికి తిరిగి వస్తే నా మనవడిపై నీ కళ్ళు పడతాయా? చూడు విరూపాక్షి, మొగుడు విలువ, పిల్లల విలువ, అలాగే భర్త విలువ, కుటుంబ విలువ, సాంప్రదాయ విలువ నీకు తెలీదు. అందుకే డబ్బు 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 అని చచ్చిపోతున్నావు. డబ్బు నువ్వు చస్తే నీ వెనకాల వస్తుందా అని అంటుంది విరూపాక్షి. ఏయ్ విరూపాక్షి అని అంటుంది. ఛీ నోరుముయ్, ఏం చేయగలవు నువ్వు అని అంటుంది. నాకు తెలుసు విరూపాక్షి, రూప చచ్చిపోలేదు, రుక్మిణిగానే రూపం తీసుకొచ్చావని నాకు తెలుసు. అప్పుడు నుండి నీకు ధైర్యం కూడా పెరిగింది. మా తమ్ముడు ముందు రూపాన్ని తేల్చి నిన్ను మరోసారి ఇంటి నుండి బయటికి గెంటేయకపోతే ఈ విరూపాక్షే కాదు అనగానే ఏడ్చావు. రూప చాలా కామ్గా ఉంటుంది. నా కూతురు రుక్మిణి అలా కాదు. మీ తోట తీసి సూర్య ముందు మిమ్మల్ని అన్ని నిజాలు కక్కించేలా చేయకపోతే నా కూతురు రుక్మిణినే కాదు. చూడు విరూపాక్షి, మాటంటే ఖచ్చితంగా జరిగి తీరుతుంది అని చెప్పి వెళ్ళిపోతుంది విరూపాక్షి. మమ్మీ ఏంటిది, నువ్వెందుకు ఇలా అత్తయ్యతో ఛాలెంజ్లు చేస్తున్నావు? తను రూప కాదు రుక్మిణినే. నాకు చెప్పకుండా నువ్వేదేదో చేసి ఇప్పుడు వాళ్ళ కోపానికి బలయ్యావు. ఇప్పుడు అంతా ఒకటై మన ఇద్దరిని ఇంటి నుండి గెంటేస్తే అనగానే, లేదు ఆ రూప బ్రతికే ఉంది. ఎందుకంటే అది రాజు అలాగే బంటితో చాలా క్లోజ్గా ఉంటుంది. రాజు దాన్ని అమ్మాయి గారు రైస్ పీస్ అని ఈ రూప అన్నప్పుడే అది రూపని నాకు అర్థమైంది. కానీ తగిన సాక్ష్యాలు సంపాదించాలి దీపక్ అని అంటూ ఉంటుంది. ఇక విజయాంబిక అర్ధరాత్రి అవుతుంది. అమ్మాయి గారు ఏంటి ఈ తెల్లటి చీర అనగానే, మా అత్తయ్యకి ఈరోజు సినిమా చూపిస్తా రాజు, రూప బ్రతికే ఉందని భ్రమలో ఉంటుంది, నిజమని నమ్ముతుంది. అలాంటి దానికి చచ్చినట్టు దెయ్యంగా వస్తే ఇంకొకసారి మాట్లాడదు అని చెప్పి అంటూ ఉండగానే, అవునమ్మాయి గారు, నేను ఫ్యాన్ని ఇక్కడి నుండి గాలిగా మీ చీర ఎగిరేటట్టు చేస్తాను, అలాగే జుట్టు ఎగిరేటట్టు చేస్తాను, వెళ్ళండి అని అంటారు రాజు. ఇక తన రూమ్లో చీకటి కోనలో రూప దయ్యంలా తెల్ల చీర కట్టుకొని మూల కూర్చుని ఉంటుంది. ఎందుకో విరూపాక్షి విజయాంబిక నిద్రలేచి ఇలా చూస్తుంది. ఏడుపు వినిపిస్తూ ఉంటుంది. ఎవర్రా దీపక్ ఏడుస్తున్నారు, ఆ మందారమేది అనగానే ఏ అని చెప్పి సౌండ్ చేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా మూల చూసేసరికి రూప దెయ్యంలా కనిపిస్తుంది. అమ్మో అమ్మో, రూప దెయ్యమైంది, రూప దెయ్యమైందని చెప్పి పరుగు పరుగున బెడ్రూమ్ నుండి హాల్లోకి వచ్చి పెద్ద పెద్ద కేకలు పెడుతూ ఉంటుంది. ఇటువైపు కరెక్ట్గా మాయమైపోతుంది రూప. తమ్ముడు, చంద్ర, సుమా అందరూ రండి, రూప దెయ్యమైంది, నన్ను చంపేస్తుంది అని చెప్పి అరుస్తూ ఉంటుంది విరూపాక్షి. ఇక అందరూ వస్తారు. ఏమైందక్కా, ఏంటి ఇలా అరుస్తున్నావు అనగానే, రూప దెయ్యమైంది తమ్ముడు, నా గదిలో వచ్చి నా పీక నొక్కుతుంది, రూపకి నేనేం అన్యాయం చేశానో అనగానే, మమ్మీ అన్యాయం చేయడమేంటి, నువ్వే కదా చంపించేశావు, ఇప్పుడు రూప దెయ్యమైంది, నిన్నటిదాకా బ్రతికి ఉంది అని చెప్పావు, ఇప్పుడు దెయ్యం అయిందంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నిన్ను పిచ్చిదాన్ని చేస్తారు. మమ్మీ రూపలేదు గీపలేదు దెయ్యం లేదు, పద వెళ్ళి పడుకుందాం అని అంటారు దీపక్. ఆగు దీపక్, ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని అంటారు సూర్యప్రతాప్. తమ్ముడు నేను చెప్పింది నిజం, రూప దెయ్యమయ్యింది అనగానే, అక్క అక్కవని చూస్తున్నాను గాని ఇంకొకరైతే అస్సలు ఊరుకోను, నా కూతురు దేవత చండీయాగం జరిపించి తన యావదాస్తిని ట్రస్టుకు రాసి అలాగే ఎంతోమంది పేదవాళ్ళకి సహాయం చేయాలనుకున్నా నా కూతుర్ని దేవుడు తీసుకు వెళ్ళిపోయాడు. అలాంటి నా కూతురు దేవతగా ఉంటుంది కానీ నువ్వు చెప్పే దెయ్యంగా కాదు. చూడు అక్క, మతి భ్రమించి రుక్మిణినే రూపని నిన్నటిదాకా మాట్లాడావు, ఇప్పుడేమో రూప దయ్యమైందంటున్నావు, నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావో నీకైనా తెలుస్తుందా అనగానే, నాయనో మా అత్తకి దయ్యం పట్టడం కాదు పిచ్చి పట్టింది, ఇంకొకసారి ఇలా చేస్తే పిచ్చాసుపత్రికి తీసుకెళ్ళాలి నాయనా అని అంటుంది. అవును, నా కూతుర్ని దెయ్యం అనడానికి నీకెక్కడ ఇచ్చారు హక్కు, నా కూతురు దేవత అని అంటుంది విరూపాక్షి. మమ్మీ రా లోపలికి అని చెప్పి తీసుకుని వెళ్ళిపోతారు. ఇక దీపక్, ఇక సూర్యప్రతాప్, సుమతి, చంద్ర కూడా వెళ్ళిపోతారు. ఇటువైపు రుక్మిణి అలాగే రూప అలాగే రాజు ముగ్గురు హైఫై కొట్టుకుంటారు. ఇలా రెండుసార్లు మనం కౌంటర్ ఇచ్చామంటే పిచ్చాసుపత్రికి వెళ్ళిపోతుందమ్మా అని అంటుంది. తను పిచ్చాసుపత్రికి వెళ్ళడం కాదు రూప, తను చేసిన పాపాలు మీ నాన్న ముందు ఉంచడమే మన కర్తవ్యం అనగానే, తప్పకుండా అమ్మగారు, ఎందుకంటే రూపే రుక్మిణిగా వచ్చిందంటే ఖచ్చితంగా వాళ్ళ పని అయిపోతుంది అని అంటారు రాజు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.